హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను Pasta ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అలాగే ఈ దీనికి ఎటువంటి సాస్లు అవసరం లేదు. ఏ సాస్ యూజ్ చేయకుండా మనం ఈ పాస్తానైతే ప్రిపేర్ చేయబోతున్నాము. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు కూడా ఒకసారి చూడండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపించేస్తాను. దీనికోసం అయితే నేను ముందుగా Pasta తీసుకున్నానండి. ఎల్బో Pasta తీసుకున్నాను నేను. ఇది ఒక వన్ కప్ తీసుకున్నాను. ఈ వన్ కప్తో మనం ప్రిపేర్ చేసేద్దాము. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని అందులో Pasta వేసేసి ఒక కప్పు పాస్తాకి ఒక రెండు కప్పుల పైన వాటర్ వేసుకోండి. మనం దీన్ని ఉడికించుకోవడానికి ఒక టూ కప్స్ వాటర్ వేసేసి అందులో కొద్దిగా సాల్ట్, ఇంకా ఒక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాము. దీన్ని మనం కుక్ చేసుకోవాలి. మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఈ Pasta కుక్ అయ్యేలోపు దీంట్లోకి వేయాల్సిన ఇంగ్రీడియంట్ని మనం బ్లెండ్ చేసి పెట్టేసుకుందాము. దీనికోసం అయితే నేను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక నాలుగు ఎండుమిర్చిని వేసుకున్నానండి. తర్వాత ఒక రెండు పెద్ద టమాటాలు తీసుకొని ఇట్లా కట్ చేసి వేసేసుకున్నాను. అలాగే ఇందులో ఒక వన్ ఇంచ్ ఇట్లా అల్లం వేసేసుకున్నాను అనమాట. తర్వాత ఒక వన్ స్పూన్ షుగర్ వేసుకోండి. దీన్ని మనం సాఫ్ట్గా బ్లెండ్ చేసి పెట్టుకోవాలి. మనం ఎటువంటి సాస్లు వేయట్లేదు కదండి, అందుకనే దీన్ని యూస్ చేస్తున్నాము. ఇది కూడా చాలా టేస్ట్ని ఇస్తుంది. సో దీన్నైతే నేను సాఫ్ట్గా బ్లెండ్ చేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇట్లా బ్లెండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనకి Pasta కుక్ అయిందో లేదో ఒక్కసారి చెక్ చేసేద్దాము. దీనికైతే మనకి ఎక్కువ టైం తీసుకోదండి, త్వరగానే కుక్ అయిపోతుంది. ఇది మరీ సాఫ్ట్గా కుక్ అయిపోకూడదండి, కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి అంతే. దీన్ని అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇట్లా వడపోసేసుకుంటున్నాను. ఈ పాస్తానంతా ఇట్లా వడపోసేసుకొని వేడిగా ఉంది కదండి, ఇందులో మనం కొద్దిగా చల్ల నీళ్ళు అంటే నార్మల్ వాటర్ని ఇట్లా పోర్ చేసేయాలి. ఇలా చేయటం వల్ల మనకి Pasta ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో నేను ఇట్లా నార్మల్ వాటర్ని ఇట్లా వేసేసి నేను ఈ పాస్తాని పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా గోరుతో గట్టిగా ఇట్లా అన్నప్పుడు ఇలా ఉండాలి, మరీ సాఫ్ట్గా ఉండకూడదు, ఇలా ఉండాలన్నమాట. సో నేనైతే దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుంటున్నానండి. మనం దీని తర్వాత కొంచెం లేట్గా అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, వెంటనే అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక three tablespoons oil add చేశానండి. మీరు కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు.
నూనె కాస్త వేడయ్యాక అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసి వేసుకొని దీన్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఆనియన్ని కూడా ఇట్లా వేసేసుకుంటున్నాను. నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నానండి. దాన్ని వేసేసి దీన్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా వెజిటేబుల్స్ ఏ ఉంటే కూడా అవి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని ఇట్లా యాడ్ చేసేసుకున్నానండి. అలాగే క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. బీన్స్, క్యాప్సికమ్ ఇట్లా ఏవైనా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే క్యారెట్ వేసుకున్నానండి, నా దగ్గర అవే ఉన్నాయి. సో క్యారెట్ వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మనం వేసుకున్న వెజిటేబుల్స్ అవి వేగాక మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఎండుమిర్చి ఇంకా టమాటా పేస్ట్ని, ఆ బ్లెండ్ చేసుకున్న దాన్ని కూడా ఇట్లా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకైతే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుందండి, అంతే. మనకి ఇందులో మనం వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, అలాగే ఒక పావు స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూను గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా, అంతేనండి. ఇవి వేసేసి ఇవి ఒక్కసారి మసాలాలంతా ఇందులోకి మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇందులో కారం వేయట్లేదండి, ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసున్నాం కాబట్టి కారం ఏం వేయట్లేదు. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఒక వన్ స్పూన్ వాటర్లో కార్న్ఫ్లోర్ కలిపేసుకొని దీన్ని అందులో మిక్స్ చేసేసుకుందాం. దీనివల్ల మనకి Pasta కి క్రీమీ టెక్స్చర్ వస్తుందండి, చాలా బాగుంటుంది తినేటప్పుడు. సో దీన్ని అయితే మనం ఇందులో మిక్స్ చేసేద్దాము. నేను వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసేసి ఊరికే అట్లా కలిపేసి ఇందులో Pasta యాడ్ చేసేసేయడమే. ఇది మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ Pasta ను వేసేసి లైట్గా టాస్ చేసేయాలి. చూసారు కదా, మనం ఎటువంటి సాస్ అయితే మనం యాడ్ చేయలేదండి. మనం మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మనం ఈజీగా సింపుల్గా చేసేసుకున్నాము. చాలా త్వరగా అయిపోతుందండి.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇట్లా టేస్టీ టేస్టీగా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చాలా ఈజీగా చేసి పెట్టేశామంటే వాళ్ళు ఇష్టంగా తినేస్తారండి. చాలా ఇష్టంగా తింటారు ఈ Pasta అయితే, అంత టేస్టీగా ఉంటుంది. సో లాస్ట్ అయితే నేనైతే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని టాస్ చేసేసుకున్నాను. అంతేనండి, ఎంతో ఈజీ అయినా టేస్టీ అయినా Pasta recipe అయితే మనకైతే ప్రిపేర్ అయిపోయింది. మరి ఎంతో టేస్టీ అయిన ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ Pasta recipe కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.